చాలా మంది అనుకున్నట్లు ఇది మానమాదిగల పంచాయతీ కాదు ఇది మానమాదిగల పంచాయతీలు అయితే దవేందర్ సింగ్ వర్సెస్ స్టేట్ పంజాబ్ కేసు ఎందుకు వస్తుంది ఆ కేసు రాకూడదు కదా ఇది ఏంటి మొదటి సమస్య ఆర్ షెడ్యూల్ కాస్ట్ ఎన్ హోమోజీనియస్ క్లాస్ సుప్రీంకోర్టు కొండేళ్ళ కింద ఇచ్చిన ఒక జడ్జిమెంట్లో ఇట్ వాజ్ ఎ మిస్ రీడింగ్ అండ్ మిస్ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ గురించి చెప్తూ షెడ్యూల్ కాస్ట్ను గుర్తించేటువంటి ఈ అధికరణ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారము షెడ్యూల్ కాస్ట్గా వీళ్ళను గుర్తించాలి కనుక ఈ క్లాస్ ఆఫ్ పీపుల్ కనుక వీళ్ళను వర్గీకరించడం అనేది కరెక్ట్ కాదు వీళ్ళందరూ ఒక హోమోజీనియస్ క్లాస్గా భావించి ఆర్టికల్ భారత రాజ్యాంగం ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఏర్పరిచింది కనుక ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ కు కాన్స్టిట్యూషనల్ శాంక్టిటీ ఉంది కనుక షెడ్యూల్ కాస్ట్ కెనాట్ బి ఫర్దర్ డివైడెడ్ ఫర్దర్ ఇది గతంలో సుప్రీం కోర్టు చెప్పగా చాలా మంది ఆర్గ్యూ చేశారు కానీ ఇది వాస్తవమా ఇది వాస్తవం కాదు అని ఎన్ఎం థామస్ వర్సెస్ స్టేట్ ఆఫ్ కేరళ కేసులో జస్టిస్ బిఆర్ కృష్ణయ్య అన్నాడు షెడ్యూల్ కాస్ట్ ఆఫ్ ద అన్నాడు అద్భుతమైన పదం వాడాడు ఇది లోలియస్ట్ ఆఫ్ ద లో అంటే అత్యంత అణగారిన కులాల్లో అత్యంత అణగారిన కులం ఇది అని ఈ వాస్తవం తెలవటానికి జస్టిస్ విఆర్ కృష్ణయ్య జడ్జిమెంట్ చదవాల్సిన అవసరం లేదు మన అందరికీ ఊర్లోకి వెళితే తెలుసు నాకు ఇప్పటి గుర్తు నేను ఏడు ఏడు సంవత్సరాల వయసులో ఉండగా మా ఊర్లో నేను ఒక ఎస్సీ బిడ్డను వచ్చి కలిసి కబడ్డీ ఆడితే మా నాన్నమ్మ నన్ను తిట్టింది పోయిపోయి నువ్వు వాళ్ళతో ముట్టుకుంటావు రా ఆ రోజు సాయంత్రం వెళ్ళి వాళ్ళ ఇంట్లో భోజనం చేసేసాను వచ్చినందుకు నన్ను మా నానమ్మ తిట్టింది ఏంద్రా అంటే నువ్వే చెప్పినావు కదా నానమ్మ భగవంతుడి సృష్టిలో అందరూ సమానమే అని ఇప్పుడు మరి ఈ తేడా ఏంటి అడుగుతుంది తెలివెక్కు అయిపోయింది పొరంకి ఏడేళ్ల వయసులో అని చెప్పారు అందువల్ల ఇది చిన్నప్పటి నుంచి మన అందరికీ తెలిసిన విషయం కానీ ఇంకో విషయాన్ని కూడా విఆర్ కృష్ణ చెప్పాడు ఏమన్నా అంటే షెడ్యూల్ కాస్ట్ ఈస్ నెమాలిక ఆఫ్ కాస్ట్ ట్రైబ్స్ రేసెస్ గ్రూప్స్ అన్నాడు అంటే షెడ్యూల్డ్ కులాలు అనే ఒకే రకమైన వర్గం కాదు ఇందులో అనేక రకాల భేదాలు ఉన్నాయి ఈ ఇంత సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అవసరం లేదు నేను ఒకరోజు ఓ టీవీ ఛానల్ కు వెళ్తూ డ్రైవర్ తో అలవాటు ప్రకారం మాట్లాడుతుంటాను ఏంటి మీ ఊరేది కాంబేట సార్ అన్నాడు మరి హైదరాబాద్ లో వచ్చేందుకు మా అవ్వెల్లా కొట్టింది సార్ అన్నాడు మీ అవ్వల కొట్టింది అంటే ఎందుకు ఎలాగొట్టిందే పెళ్లి చేసుకున్న సార్ అన్నాడు చెప్పండి ఏమంటే మీరు అంటే ఎందుకు ఎలగొట్టారు అంటే తక్కువ కులం దాన్ని వేసుకున్నావు అని ఎలగొట్టినా అన్నారు మరి ఏ కులము అన్నా మేము ఎస్సీలం సార్ ఎస్సీలు అంటారు తక్కువ గుణం అంటారు లేదు సార్ నేను మాదిగా మా పెళ్లి చేసుకున్నాను సార్ అంతగొచ్చింది సార్ నా కళ్ళకి నీళ్ళు వచ్చింది ఇదయ్యా అందుకే కృష్ణ మాదిగా ఈ పిలిపించినప్పుడు వేల మంది కలిగారు అంటే కథలేదు ఇది సమాజంలో ఉన్నటువంటి వాస్తవం ఇది కాదని అడగలమా ఈ వాస్తవానికి మనము స్పందించాల్సింది పోయి ఈ వాస్తవం లేదు అని ఒక భ్రమలో ఎలా ఉండగలం అందువల్ల ఇవాళ అణగారిన వర్గాల్లో కూడా వెనకబడిన వర్గాల్లో కూడా మోర్ అండ్ లెస్ బ్యాక్వర్డ్ ఉంటే బోత్ ఇన్ టర్మ్స్ ఆఫ్ సోషల్ ఎకనామిక్ అండ్ అదర్వైజ్ ఎడ్యుకేషనల్ ఉంటే అది వర్గీకరణ న్యాయమైంది అని ఇంద్రా సహాని కేసు మండల్ కమిషన్ కేసుగా మనకు ప్రసిద్ధి భారతదేశంలో రిజర్వేషన్ జ్యూరిస్ప్రూడెంట్స్ అర్థం చేసుకోవాలంటే ఒక మ్యాగ్నా కార్ట లాంటి జడ్జ్మెంట్ ఇందిరా సహాని జడ్జ్మెంట్ ఇందిరా సహాని జడ్జ్మెంట్ లో సుప్రీంకోర్టు ఏమన్నది ఇఫ్ ద సోషల్ బ్యాక్వర్డ్నెస్ ఇస్ ది కనెక్టింగ్ థ్రెడ్ అంటే ఒక వర్గాన్ని వెనుకబడిన వర్గంగా రాజ్యాంగ పరిభాషలో వెనుకబడిన వర్గం అంటే బీసీ ఎస్సీ ఎస్టీ అందరూ కలిస్తే వెనకబడినారు అందుకే చాలా మంది తెలియదు మన దగ్గర బీసీలు అంటాం దేశంలో ఓబీసీలు అంటాం అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటారు అదర్ ఎందుకు వచ్చిందంటే రాజ్యాంగ పరిభాషలో బీసీ అంటే ఇట్ ఇంక్లూడ్స్ ఎస్సీస్ అండ్ ఎస్టీస్ సో అందువల్ల మన ఇందిరా సహానీ కేసులు సుప్రీంకోర్టు ఏమన్నది సోషల్ బ్యాక్వర్డ్నెస్ కు కనెక్టింగ్ థ్రెడ్ సోషల్ బ్యాక్వర్డ్నెస్ అయినప్పుడు ఆ కనెక్టింగ్ థ్రెడ్ లోనే చాలా తేడాలు వర్గీకరణ చేయడం న్యాయమైంది అని అందువల్ల ఇలా షెడ్యూల్డ్ క్లాస్ కాస్ట్ అందరిని ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఒక కనెక్టింగ్ థ్రెడ్ గా పెట్టినా ఆ కనెక్టింగ్ థ్రెడ్ లోనే అనేక తేడాలు ఉన్నప్పుడు వర్గీకరణ న్యాయమే అందుకే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ డజన్ ఈ రిజర్వేషన్ ఇట్ ఈస్ ప్రాసెస్ టు ఐడెంటిఫై షెడ్యూల్ కాస్ట్ చాలా మందికి అలా ఆ తరపు అలా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ వెళ్ళాడుతుంటారు ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ షెడ్యూల్ కులాలను గుర్తించడానికి ఒక ప్రక్రియను మాత్రమే చెప్తుంది తప్ప షెడ్యూల్ కులాల రిజర్వేషన్లకు ప్రాతిపదిక కాదు డోంట్ మిస్టేక్ ప్రక్రియ ఫర్ ప్రాతిపదిక అది ప్రాసెస్ ఇట్ నాట్ ద బేస్ అందువల్ల ఇప్పుడు సుప్రీం కోర్టు తాజా జడ్జ్మెంట్ తో ఈ వాదన నిజమ తేలిపి ఈ వాదన మా లాంటి వాళ్ళం మన లాంటి వాళ్ళం చాలా కాలంగా చెప్తున్నారు కానీ వాళ్ళ కోర్టు ఇచ్చిన వర్డిక్ తో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఇస్ ఓన్లీ ఎ ప్రాసెస్ ఫర్ ఐడెంటిఫైన్ షెడ్యూల్ కాస్ట్ ఇట్ కెనాట్ బి ఎలివేటెడ్ టు ద బేసిస్ ఫర్ షెడ్యూల్ కాస్ట్ అనుకోని గతంలో కోర్టులు తీర్పులు చెప్పాయి ఇది నాట్ అండ్ క్లాస్ అందువల్ల షెడ్యూల్ కాస్ట్ల వర్గీకరణ ఇంకా సామాన్యుడి పరిభాషలో చెప్పాలంటే దవేందర్ సింగ్ వర్స స్టేట్ ఆఫ్ పంజాబ్ లో సుప్రీంకోర్టులో చిన్న ఉదాహరణ చెప్పింది మీరు ఒక మామిడి పళ్ళ గంపను తీసుకెళ్ళి ఒకే రకమైన స్వభావం కలిగిన అంటే ఒకే వయసులో ఉన్న ఒక గుంపుకు ఆ గంప ఇవ్వండి అందరూ ఒకే వయసు కలిగిన గుంపులో ఉన్నవారే కానీ ఏం జరుగుతుంది ఆ గుంపులో కొంతమంది బలంగా ఉంటారు వాళ్ళు కొన్ని ఎక్కువ మాడిపళ్ళ పట్టుకెళ్ళిపోతారు ఆ గుంపులో కొంతమంది మొహమాటం ఎక్కువ ఇస్తే తప్ప తీసుకోరు వాడు వెనకనే ఉంటాడు ఆ గుంపులో కొంతమందికి ఏ మొహమాటం లేదు పక్కోడు తిన్న తినకుండా వాడు తింటుంటాడు మాడి మాడిపళ్ళ పెట్టకపోతారు అప్పుడు ఆ గంప పరిస్థితి ఏంటి అని అడుగుతుంది ఇది దావేంద్రీ వర్సెస్ స్టేట్ ఆఫ్ పంజాబ్ అప్పుడు పరిష్కారం ఏంటి ఆ గంపలు ఒక రెండు గంపలు మూడు గంపలు నాలుగు గంపలుగా చిన్న గంపల్లోకి పెట్టి అయ్యా ఇంకో వీళ్ళు బాగా ఆకలితో ఉన్నారు కనుక వీళ్ళు కొద్దిగా పెద్ద గంపిస్తా వీళ్ళు తక్కువ ఆకలితో ఉన్నారు కనుక వీళ్ళు తక్కువ చిన్న గంపిస్తా ఎవరికి మాడి పనులు లేకుండా చేయడం లేదు ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ అది ఇట్ ఈస్ నాట్ అన్ ఆక్ట్ ఆఫ్ ఎక్స్క్లూజన్ సబ్ కేటగరైజేషన్ ఇస్ నాట్ అక్ట్ ఆఫ్ ఎక్స్క్లూజన్ ఇది క్రీమీ కాదు మనకు అర్థం కావాల్సింది ఇది నాట్ అన్ ఆక్ట్ ఆఫ్ ఎక్స్క్లూజన్ అంతా అందరికీ మాడిపళ్ళు దక్కుతాయి ఎవరికి ముందు దక్కుతాయి ఎవరికి ఆకలి ఎక్కువ ఉంటే వాళ్ళు ముందు దక్కుతాయి ఎవరికి ఎక్కువ దక్కుతాయి ఎవరు ఎక్కువ అవసరం ఉంటే వాళ్ళకి ఎక్కువ దక్కుతాయి అందువల్ల సబ్ కేటగరైజేషన్ అనేది రిజర్వేషన్లను తొలగించే ప్రక్రియ కాదు అది రిజర్వేషన్లను సమానంగా పంచే ప్రక్రియ అందువల్ల ఇట్ ఇస్ నాట్ యాక్ట్ ఆఫ్ ఎక్స్క్లూజన్ ఇక ఆర్టికల్ ఫిఫ్టీన్ ఫోర్ ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్ ఏం చెప్తుంది చాలా మంది నేను మాట్లాడుతున్నప్పుడు చాలా మీటింగ్లో అడుగుతుంటారు సార్ రాజ్యాంగము ఆర్టికల్ ఫోర్టీన్లో రైట్ టు ఈక్వాలిటీ చెప్పింది కులం పేరిట మతం పేరిట భాష పేరిట కలర్ పేరిట ఏ రకమైన వివక్ష ఉండకూడదని చెప్తూ మళ్ళీ రిజర్వేషన్ ఎట్లు ఇస్తారు సార్ అని ఉంటారు దానికి కూడా సుప్రీంకోర్టు తమ అనేక తీర్పుల్లో చెప్పింది రిజర్వేషన్ అనేది రైట్ టు ఈక్వాలిటీకి వ్యతిరేకం కాదు ఇట్ ఆఫ్ రైట్ పార్టీ అసమానుల మధ్య సమాన పోటీ సాధ్యం కాదు గనక అసమానుల్ని కూడా సమానులుగా మార్చి సమానత్వాన్ని కల్పించేదే రిజర్వేషన్ అందువల్ల రిజర్వేషన్ అనేది రాజ్యాంగంలో ఏర్పరిచిన సానుకూల వివక్ష ఇది పాజిటివ్ డిస్క్రిమినేషన్ కానీ రిజర్వేషన్ యొక్క ప్రాథమిక సూత్రం ఏంటి అత్యంత వెనుకబడిన వర్గాల వారికి ఆ సదుపాయాన్ని అందాలి అందువల్ల ఆర్థిక అభివృద్ధిలో కారణం కావచ్చు సామాజిక ప్రక్రియలో కారణం కావచ్చు అనేక కారణాల రీత్యా రిజర్వేషన్ పొందుతున్న ఒక వర్గంలో తీవ్రమైన తారతమ్యాలు సబ్స్టాన్షియల్ డిఫరెన్సెస్ ఉన్నప్పుడు క్వాంటిఫైబుల్ డెమానిస్ట్రేబుల్ డిఫరెన్సెస్ ఉన్నప్పుడు వర్గీకరణ రాజ్యాంగ ప్రాతిపదికను అమలు చేయడం అవుతుంది అందువల్ల ఇవాళ మాదిగల డిమాండ్ మేము ఆదిగలం గనక మాకు రిజర్వేషన్ ఇవ్వమని అడగడం లేదు వర్గీకరణ చేయమని మీరే షెడ్యూల్ కులాల్లో రిజర్వేషన్లు పొందడం విషయంలో కానీ సామాజిక స్థితిలో కానీ ఆర్థిక పరిస్థితుల్లో కానీ ఆస్తుల్లో కానీ ఆదాయాల్లో కానీ అన్ని అంశాలలో క్వాంటిఫైయబుల్ డెమాన్స్ట్రబుల్ డిఫరెన్సెస్ ఉన్నాయా లేవా ఎంపరికల్గా స్టడీ చేయండి మేము అందరము నమ్ముతున్నది ఉన్నవి అందుకొరకు వర్గీకరణ కావాలి అని అంటున్నాం మీరు ఎవరైనా లేవు నిరూపించండి మాకు అభ్యంతరం లేదు నివేదిక వర్గీకరణ అవసరం లేదని అంట అందువల్ల ఇలా వర్గీకరణకు మద్దతు ఇవ్వడం దేనికి కారణం దానికి కారణం ఏంటంటే ఈ కులంలో పుట్టావని వర్గీకరణ మద్దతు ఇవ్వడం లేదు వర్గీకరణకు ప్రాతిపదిక ఏంటి షెడ్యూల్డ్ కులాలలో కూడా పరిమాణాత్మకమైన గుణాత్మకమైన గుర్తించదగిన సామాజిక ఆర్థిక అంతరాలు ఉన్నప్పుడు వర్గీకరణ చేయకపోవడం వల్ల జరిగే ప్రమాదం ఏంటంటే అందులో అత్యంత అణగారిన కులాల బిడ్డలకు అన్యాయం జరుగుతుంది అందువల్ల వర్గీకరణ సామాజిక న్యాయం అనే రాజ్యాంగ సూత్రాన్ని అమలు చేయడం అందువల్ల ఇప్పటికైనా నా ఫైనల్గా నా పిల్ దయచేసి దీన్ని మాలమాలిగా వివాదంగా చేయకండి మాలలు మాలిగలు అందరూ కూడా అంటరానితనాన్ని అనుభవించిన తరతరాలుగా ఈ నిచ్చల మెట్ల కుల వ్యవస్థ దుర్మార్గానికి బలైన జాతి సో అందువల్ల అణగారిన జాతి ఎప్పుడూ విడిపోకూడదు అణగారిన జాతి విడిపోతే అగ్ర కులాలకు ఆధిపత్య కులాలకు లాభం జరుగుతుంది అందువల్ల నా అపీల్ ఏంటంటే దీన్ని దయచేసి మాలల వ్యతిరేక పోరాటంగానో లేదా ఇది మాదిగల కొరకు మాత్రమే జరిగిన పోరాటంగానో చూడకూడదు ఇక్కడ ఇవాళ మాదిగలు ఉండొచ్చు పంజాబ్లో వాళ్ళు ఉండొచ్చు ఇంకో చోటు ఇంకోరు ఉండొచ్చు ఇది న్యాయం కొరకు పోరాడుతున్న జాతి తరఫున మాట్లాడుతున్నాను ఇందులో ఈ కులం మా కులంతో సంబంధం లేదు మాకు ఏ కులానికి న్యాయం అన్యాయం జరిగితే ఆ కులం తరపున నిలబడతాం ఖచ్చితంగా నిలబడతాం ఏ వర్గానికి అన్యాయం జరుగుతాయి ఆ వర్గం తరఫున నిలబడతాం అందువల్ల ఇవాళ సమాజంలో మన అప్పీల్ చేయాలి ఎందుకంటే మేము చూస్తున్నాం సోషల్ మీడియాలో దీన్ని మాదిగా వర్సెస్ మాదలుగా మామూలు వర్గ పోరాటం జరగడం లేదు ఇద్దరు కలిసి పోరాడాల్సిన వర్గాలు వేరున్నాయి అది వదిలేసి ఈ పోరాటం ముందుకు వస్తే బలహీనపడతాం అందువల్ల ఇవాళ ఇది ఆత్మగౌరవ పోరాటం ఇది పైన పోరాటం ఇది అన్యాయం పైన జరిగిన ఒక మహత్తరమైన పోరాటం ఇది ఒక అద్భుతమైన సామాజిక రాజకీయ చైతన్యం అందువల్ల ఈ చైతన్యానికి ఉన్న ఈ స్వభావాన్ని ఎవరో కొద్ది మంది దీన్ని విద్వేషపూరితం చేసే ప్రయత్నం చేయవచ్చు దాని పట్ల కూడా అప్రమత్తంగా ఉండండి కులాలు ఏదైనా వర్గాలు ఏదైనా న్యాయం ఎక్కడుంటే ఆ న్యాయం పక్షాన నిలబడిన వాడే మానవుడైతాడు అందువల్ల ఇవాళ మాదిగల తరపున ఉంది గలకి ఈ వేదిక మీద ధైర్యంగా మాదిగల హక్కుల పోరాటానికి మద్దతు పడుతున్నాను అందువల్ల మరొక్కసారి మీ ఈ ఉద్యమం విజయవంతం అవుతుందని ఖచ్చితమైన విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఈ ఉద్యమ ఫలితాలు లక్షలాది మంది మాదిగ బిడ్డలకు ఉప కులాల బిడ్డలకు అణగారిన కులాల బిడ్డలకు అందేంత వరకు మీతో ఉంటామని హామీ ఇస్తూ